Hi hello friends, welcome back to our channel. Friends, నేను ఒక సింగర్ వాళ్ళకి వచ్చేసాను. సో ఇక్కడ అమ్మవారిని ఎలా పెట్టారో ఈ దసరా నవరాత్రులు చూసేయండి. అలాగే ఆ సింగర్ ఎవరో కాదు, పాడుతా తీయగా, అలాగే స్వరాభిషేకం, లిటిల్ ఛాన్స్, బోల్ బేబీ బోల్ ఇలాంటి ఎన్నో సింగింగ్ కాంపిటీషన్స్కి వచ్చి సెలెక్ట్ అయ్యి చాలా అవార్డ్స్ రివార్డ్స్ తీసుకున్న ఒక మంచి సింగర్ తనే శ్రీలలిత. సో చూడండి ఫ్రెండ్స్, స్టార్ మహిళ, అలాగే పాడతా తీయగా, బోల్ బేబీ బోల్లో ఇలా చాలా కాంపిటీషన్స్లో తనకు వచ్చిన అవార్డ్స్, షీల్డ్స్ ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి తన షీల్డ్స్ అన్నీ మొత్తం. సో నేను పాసిబుల్ అయినంత వరకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే నేను లలితతోటి ఒక మంచి సాంగ్ పాడించబోతున్నాను మీ అందరి కోసం. హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి. ధృతి నీవు ధృతి నీవు శరణాగతి నీవు భారతి. ధృతి నీవు ధృతి నీవు శరణాగతి నీవు భారతి. నీ పదములొత్తిన పదము ఈ పదము నిత్య కైవల్య పథము. నీ కొలువు కోరిన తనువు ఈ తనువు నిగమార్థ నిధులున్న నెలవు. కోరినా మిగిలిన కోరికేమి నిన్ను కొనియాడు కృతుల పెన్నిధి తప్ప. చేరినా ఇక చేరువున్నదేవి నీ శ్రీ చరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శ్రీనాథ కులే అలరన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీ కీర్తులే. త్యాగయ్య గలసీమరావిల్లిన అనంత రాగాలు నీ మూర్తులే. నీ కరుణ నెలకొన్న ప్రతి వచనం జననీ భవతారక మంత్రాక్షరం. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు ధృతి నీవు శరణాగతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి.